వెల్కమ్ టు ఆదిత్య హెచ్ నైన్ న్యూస్ నాగర్కూలు జిల్లా నిందితులకు జీవిత ఖైదు విధించాలి మంత్రి జూపల్లి నాగర్కర్నూలు జిల్లా ఊర్కొండపేట ఆంజనేయ స్వామి దేవాలయ పరిసరాల్లో జరిగిన ఘాతుకంలో నిందితులకు జీవిత ఖైదుతో పాటు అన్ని రకాల శిక్షలను ఉపయోగించి శిక్ష వేయాలని మంత్రి జూపల్లి నాగర్కర్నూలు ఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు ఈ ఘటన దురదృష్టకరమని అన్నారు పబ్లిక్ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు పోలీస్ పహారా ఏర్పాటు చేయాలని అన్నారు వాళ్ళందరి పైన కూడా కస్టడీ తీసుకొని ఏ చట్టాలైతే మెచ్చ వాటికి సామూహిక లైంగిక దాడి అన్ని శిక్షన్స్ పెట్టి వాళ్లకు జీవిత ఖైదు పడే విధంగా ఆ చట్టాల ప్రకారం వాళ్ళను రిమాండ్ కూడా చేయడం జరిగింది షీట్ కూడా తొందరలోనే ఫైల్ చేసి ఫాస్ట్ ట్రాక్ కోర్టు ద్వారా వాళ్లకు జీవిత ఖైదు పడేటువంటి ఈ సంఘటన సెక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాటి ప్రకారం అంత శాతం వాళ్ళపైన కఠినంగా అన్ని రకాల చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది ఇటువంటి దుర్ఘటన అనేది చాలా బాధాకరమైనటువంటిది నాగరిక సమాజంలో పశువుల్లాగా ప్రవర్తించడం ఎవరు కూడా సహించరు ఇటువంటి వాళ్ళను సమాజం పూర్తిగా బహిష్కరణ చేస్తుంది ఇటువంటి దుర్ఘటనలు జరగకుండా ముఖ్యంగా ఏవైతే భక్తులు వచ్చేటువంటి దేవాలయాలు కావచ్చు నార్కల్ ఉన్నటువంటి ట్యాగ్ బండ్ లాంటివి కావచ్చు సో ఆ ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాటు చేస్తూ పోలీసులు పహారా పోలీసులుగా కూడా పెంచేటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది ఇవి జరగకుండా ఉండాలంటే ఒకటి ప్రభుత్వ పరంగా పోలీస్ పరంగా తీసుకునే చర్యలే కాకుండా సమాజంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ప్రతి వ్యక్తి తల్లిదండ్రులు కావచ్చు అందరి బాధ్యత కూడా కనీస మానవీయ విలువలు ఉండే విధంగా పరివర్తన రావాలి పూర్తిగా దిగజారిపోయినటువంటి విలువలు ఉన్న కారణంగానే ఆ విలువలు ఉన్నటువంటి చదువు కూడా కొరబడ్డది కాబట్టి ఇటువంటి జరుగుతూ ఉన్నాయి ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఎంత నియంత్రించినా అంతిమంగా యావత్ సమాజంలో చైతన్యం రావాల్సిన అవసరం ఉంది ప్రతి కుటుంబం కూడా ప్రతి బిడ్డని ఎవరి తల్లిదండ్రులు వాళ్ళు ఆ యొక్క ఆ విద్యా బుద్ధులు కరెక్ట్గా చెప్పుకొని ఇటువంటివి జరగకుండా వాళ్ళను శరీరదారిలో పెడదవ పట్టకుండా శరీరదారిలో పెట్టేటువంటి కార్యక్రమం చేసుకోవాలి ఎవరికి వాళ్ళు దాంతోపాటుగా అన్ని వర్గాల వాళ్ళు అన్ని సంఘాల వాళ్ళు చాల్సిన అవసరం ఉంది సో ప్రభుత్వ పరంగా తీసుకునే కార్యక్రమం అనేచర్లు కూడా తీసుకునే కార్యక్రమం జరుగుతుంది థ్యాంక్ యూ